Hi friends, welcome back to our channel Mittu Smiley vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మా మిట్టు కోసం అయితే ఈరోజు కొబ్బరి లడ్డు చేద్దామని కొబ్బరికాయ తీసుకొచ్చినండి. అక్కడైతే మా సారు కొబ్బరికాయ అంటే పగలగొట్టిండు. నేనైతే ఇక్కడ ముక్కలు కట్ చేస్తున్నా చూడండి కొబ్బరి లడ్డు ఎలా చేస్తానో. ఇక్కడ ముక్కలు కట్ చేసుకుంటున్నాను నేను. ఇట్లా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఆ ముక్కలన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొబ్బరి తురుము వేసుకొని, ఇక్కడైతే నేను కొబ్బరి తురుము మిక్సీ జార్ నుంచి అయితే సపరేట్ చేస్తున్నాను. ఇంకా చాలా ముక్కలు ఉన్నాయి, అవి కూడా మిక్సీ పట్టేసుకున్నా. ఇక్కడ మా సార్ని అయితే బెల్లం తురమని చెప్తే తను తింటున్నాడు, ఇక్కడ చాకుతోని బెల్లం తురుముతున్నాడు. కొబ్బరి అంతా మిక్సీ పట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా రోస్ట్ చేసుకోవాలి ప్యాన్ మీద. అప్పుడైతే పొడి పొడి అవుతుంది కొబ్బరి. కొబ్బరి లడ్డూలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత కొంచెం బెల్లం, అంటే కొబ్బరి తురుము ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టుగా బెల్లం కూడా తీసుకోవాలి. నేనైతే దానికి తగ్గట్టు కొంచెం బెల్లం అయితే తీసుకున్నా. అందులో మిక్స్ చేసి బాగా కలుపుకోవాలి. కొబ్బరి ప్లస్ బెల్లం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇదిగో ఇక్కడైతే బ్రౌన్ కలర్ అయిపోయింది. గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే చుట్టుకోవాలి. ఇక్కడ వేడిగా చల్లారిపోయింది కొంచెం, అందుకని నేనైతే లడ్డూలు చుడుతున్నాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే వీడియో నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends. ఇవి.